వాయువ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాలైన పశ్చిమ బెంగాల్ మరియు ఒడిశా తీరాల వెంబడి ఉన్న అల్పపీడనం తదుపరి కొంత దూరం పయనించి ఉత్తర ఒడిశా, వాయువ్య బంగాళాఖాతం మరియు గాంగేయ పశ్చిమ బెంగాల్ పరిసర ప్రాంతాలలో అల్పపీడనంగా కొనసాగింది. ఈరోజు అదే ప్రాంతంలో కొనసాగుతూ దానికి అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉండటంతో పాటు నైరుతి దిశకు వంగి ఉన్నది. ఇది రాబోయే పన్నెండు గంటలలో బలహీనపడే అవకాశం ఉన్నది. కానీ ప్రస్తుతం మయన్మార్ లేదా బర్మా మధ్య ప్రాంతాలలో మరియు దానికి ఆనుకుని ఉన్న తూర్పు మధ్య బంగాళాఖాతంలో మధ్య ట్రోపో ఆవరణం వరకు ఒక ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉన్నది. ఇది తదుపరి ఇరవై నాలుగు గంటల్లో అనగా ఇరవై ఐదవ తేదీ లోపల పశ్చిమ దిశలో పయనించి దీని ప్రభావంతో ఒక అల్పపీడనం ఉత్తర మరియు మధ్య బంగాళాఖాత పరిసర ప్రాంతాలలో ఏర్పడే అవకాశం రేపటికి ఉన్నది. ఇది ఇంచుమించు పశ్చిమ దిశలోనే పయనించి ఇరవై ఆరవ తేదీ నాటికి వాయుగుండంగా కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది. అది వాయుగుండంగా వాయువ్య బంగాళాఖాతం దానికి అనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అనగా దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరాల వెంబడి కొనసాగే అవకాశం ఉంది. ఇరవై ఏడవ తేదీ నాటికి ఈ రాబోయే వాయుగుండం దక్షిణ ఒడిశా, ఉత్తర ఆంధ్రప్రదేశ్ తీరాల మధ్య తీరాన్ని తాకే అవకాశం ఉన్నది. వీటి ప్రభావం వల్ల రాష్ట్రంలో ఈ రెండు రోజులు పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, తదుపరి రెండు రోజులు అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఐదవ రోజు ఆంధ్రప్రదేశ్ కోస్తా ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాలలో మళ్ళీ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. అనగా రాబోయే ఐదు రోజులు కూడా అధిక ప్రాంతాల నుంచి అనేక ప్రాంతాల నుంచి అత్యధిక ప్రాంతాల వరకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. ఆరు ఏడవ రోజుల్లో దాని ఉధృతి తగ్గి ఒకటి రెండు ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. తరువాత వీటి ప్రభావం వలన కోస్తా జిల్లాలపై నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో సుస్థిరమైన బలమైన గాలులు వీచే అవకాశం రాబోయే ఐదు రోజులు ఉన్నాయి. ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఐదు రోజులు ఉంది. ఇక ఈ రోజు నుంచి రెండవ రోజు వరకు కోస్తా జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం, మూడవ రోజు నాలుగవ రోజు ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం, ఐదవ రోజు నుంచి ఏడవ రోజు వరకు ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఉత్తర కోస్తా జిల్లాలైన పార్వతీపురం, శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతానికి అవకాశం ఉంది. రెండవ రోజు అనగా రేపు విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల మరియు గుంటూరు, పల్నాడు, ఎన్టీఆర్లో కూడా ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం పడే అవకాశం రెండవ రోజు ఉన్నది. మూడవ రోజు, నాలుగవ రోజు ఒకటి రెండు జిల్లాల్లో ఒకటి రెండు ప్రాంతాల్లో మధ్య బంగా మధ్య కోస్తా ఆంధ్రప్రదేశ్లోని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఈరోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా తీరాల పరిసరాలలో వేటకు వెళ్ళిన మత్స్యకారులు సురక్షిత సుదూర ప్రాంతాల నుంచి సురక్షిత ప్రాంతాలకు రావాల్సిందిగా సలహా ఇవ్వడం జరిగింది. రెండవ రోజు నుంచి ఐదవ రోజు వరకు కోస్తా తీరం వెంబడి తీరం ఆవల నలభై నుంచి యాభై గరిష్టంగా నలభై నుంచి యాభై గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నందువల్ల ఐదు రోజులు కూడా మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.